హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. Hanuman Jayanti వస్తుంది కదండి, ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన బెల్లం అప్పాలు, అది కూడా 108 బెల్లం అప్పాలను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. హనుమాన్ జయంతి రోజే కాకుండా ఈ బెల్లం అప్పాలని మంగళవారం, శనివారం కూడా ఆంజనేయ స్వామికి ప్రసాదంగా కూడా చేస్తూ ఉంటారు. అలానే మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఈజీగా ఈ స్వీట్ని, బెల్లం అప్పాలని తయారు చేసుకొని తినేసేయచ్చు. ఇవి చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనం వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బెల్లం అప్పాల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు ఏ కప్పుతోనైనా కొలుచుకోవచ్చు. ఇలా కప్పు గోధుమ పిండి వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే మరొక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. అలానే ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని సూజీ అని కూడా అంటారు. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకున్నాక ఇప్పుడు ఈ మూడు బాగా కలిసేలా గరిటెతో కలుపుకోవాలి. మనం గోధుమ పిండి, బియ్య పిండి, బొంబాయి రవ్వ ఈ మూడు కనుక కలిపి అప్పాలు చేసుకుంటే అప్పాలు అనేవి చాలా సాఫ్ట్గా, టేస్టీగా వస్తాయి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. ఇలా మందపాటి గిన్నె పెట్టుకున్నాక ఇప్పుడు ఇందులోనే 3 కప్పులు మనం బొంబాయి రవ్వ, గోధుమ పిండి, బియ్య పిండి వేసుకున్నాక అలానే 3 కప్పుల బెల్లాన్ని ఇలా దంచి వేసుకోవాలి. స్వీట్ అనేది తక్కువ తినేవాళ్ళు ఒక అరకప్పు బెల్లాన్ని తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మనం వేసుకున్న 3 కప్పుల క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 3 కప్పుల బెల్లం వేసుకున్నాక ఇప్పుడు అలానే 3 కప్పుల నీళ్ళను కూడా పోసేసుకొని గరిటెతో బెల్లం కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. మనం గోధుమ పిండి, బియ్య పిండి, బొంబాయి రవ్వ 3 కప్పులు తీసుకున్నాం కదండి, అలానే 3 కప్పుల బెల్లము, 3 కప్పుల నీళ్లు అన్నీ సమానంగా ఉండాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు 2 స్పూన్ల యాలకుల పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు బెల్లం కరిగే వరకు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. బెల్లం ఏమీ పాకమేమీ అవసరం లేదండి, ఇలా పూర్తిగా కరిగితే మనకి సరిపోతుంది. బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులో జల్లెడ పెట్టుకొని మనం పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళన్నీ వడగట్టుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళన్నీ వడగట్టుకోవటం వల్ల మనకి ఇందులో నలకలు ఏమన్నా ఉంటే పోతాయి. బెల్లం నీళ్ళన్నీ ఇలా వడగట్టుకున్నాక ఇప్పుడు ఈ గిన్నెను కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో మనం వడగట్టుకున్న బెల్లం నీళ్ళన్నీ పోసేసుకోవాలి. ఇలా కడాయిలో బెల్లం నీళ్ళన్నీ పోసేసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళని కొద్దిగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల మనకి అప్పాలు అనేవి చాలా సాఫ్ట్గా, టేస్టీగా కూడా వస్తాయి. నెయ్యి వేసుకున్నాక ఇలా స్పూన్తో నెయ్యి కరిగే వరకు కలుపుకోవాలి. కలిపిన తర్వాత నీళ్ళని కాసేపు మరగనివ్వాలి.
ఇలా చూడండి, నీళ్ళు అనేవి ఇలా మరుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో పావు కప్పు ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరి అనేది పచ్చి కొబ్బరైనా ఎండు కొబ్బరైనా మనకు పర్వాలేదు. ఇలా కొబ్బరి వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి అంతా గరిటెతో కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కలిపెట్టుకున్న గోధుమ పిండి, బియ్య పిండి, బొంబాయి రవ్వ ఉంది కదండి, దాని అంతటిని ఇలా కొద్ది కొద్దిగా పోసేసుకుంటూ ఈ పిండిని అంతటిని కలుపుకోవాలి. ఇలా పిండి అంతా మొత్తం వేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి పిండి అంతా బాగా కలిసేలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను ఇలా కడాయిని మందపాటి తీసుకున్నాం కదండి. మీరైతే కుక్కర్లో కానీ నాన్ స్టిక్ ప్యాన్లో కానీ ఏదైనా సరే అడుగు మందం గల గిన్నెలోనైనా కానీ చేసేసుకోవచ్చు. లేదంటే ఇలా పిండి వేసుకుని మనం కలుపుకున్నప్పుడు అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక్క 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనం చూస్తే చూడండి, చక్కగా ఉడికి ముద్దగా అయింది కదా. ఇప్పుడు దీని అంతటి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి పిండి అంతా వేసేసుకోవాలి. ఇలా పెద్ద ప్లేట్లో వేసుకుంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చేతిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పిండినంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా పైకి కిందకి కలుపుకుంటూ తీసుకొని బాగా కలుపుకోవాలి. మనం తీసుకునే పిండి కానీ బెల్లం కానీ నీళ్లు కానీ అన్నీ కరెక్ట్గా ఉంటే మనకి కరెక్ట్గా పిండి అనేది వస్తుంది. ఇలా కలుపుకున్నాక మరొక స్పూన్ పైన నెయ్యి వేసుకొని ఈ పిండి ముద్దని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం కలుపుకునేటప్పుడే మనకి పిండి అనేది చల్లారిపోతుంది. పిండి అనేది మనకి లైట్గా వేడుంటే మనకి అప్పాలకి సరిపోతుంది. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి పిండి అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. చూడండి, పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఉండల్ని తీసుకొని నేనైతే ఈ చిన్న సైజు ఉండల్ని తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను 108 అప్పాలు చేస్తున్నాను కదా, ఈ సైజు ఉండల్ని చేసుకుంటున్నాను. ఇలా ఉండలు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నేనైతే ఇలా చిన్న సైజు అప్పాలు చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజు అప్పాలనైనా చేసేసుకోవచ్చు. ఈ అప్పాలని అచ్చం బియ్య పిండితో చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండితో చేసుకోవచ్చు, లేదంటే రెండు బియ్య పిండి గోధుమ పిండి రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. చేతికి అంటుకోకుండా కొద్ది కొద్దిగా నెయ్యి రాసుకుంటే ఇలానే అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. బాల్స్ అనేవి మనం కొంచెం ఇలా ఎక్కువగా చేసుకుంటే నూనెలో వేసేటప్పుడు అటు ఇటు అవుతాయి కాబట్టి కొన్ని ఎక్కువగానే చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని అప్పాల్లాగా ఒత్తుకోవాలి. ఈ అప్పాలు మరీ పల్చగా ఉండకూడదండి, మరీ మందంగా కూడా ఉండకూడదు. ఇలా చేత్తో లైట్గా ప్రెస్ చేస్తూ ఈ విధంగా ఒత్తుకుంటే మనకు సరిపోతుంది. ఇలానే అన్ని అప్పాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు మరొక పద్ధతిలో ఈజీగా అప్పాలని ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకున్న తర్వాత ఒక బాల్ తీసుకొని ఆ బాల్ని పెట్టాలి. ఇప్పుడు అడుగున వెడల్పాటి బాక్స్ కానీ గిన్నెను కానీ ఇలాంటి సైజ్ తీసుకొని ఉండ మీద పెట్టేసి లైట్గా ప్రెస్ చేస్తే మనకి అప్పం అనేది ఈజీగా వచ్చేసేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలానే అన్ని అప్పాలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే ఈజీగా చేసేసుకున్నానండి.
ఇలానే మిగిలినవన్నీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ని కాగనివ్వాలి. నూనె అనేది ఎంత కాగితే అప్పాలు అనేవి మనకి అంత బాగా వస్తాయి. ఇలా నూనె బాగా కాగిన తర్వాత కొద్దిగా పిండిని వేసుకొని చూస్తే ఈ విధంగా పిండి వెంటనే పైకి రావాలి. అప్పుడు మనకి ఆయిల్ అనేది బాగా కాగినట్టు. చూసారు కదా, ఈ విధంగా మనకి నూనె అనేది కాగాలి. అదే నూనె కనుక కాకుండా మనం అప్పాలు వేస్తే అప్పాలు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న అప్పాలని నూనెకి సరిపడా వేసేసుకోవాలి. అప్పాలు అనేవి మనం ఎక్కువగా వేస్తే మనకి తిప్పటానికి కూడా వీలుగా ఉండదు. ఇలా నూనెకి సరిపడా అప్పాలు వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా అప్పాలన్నీ వేసేసుకున్నాక మనం వెంటనే అప్పాలని కదపకుండా అప్పాలు అనేవి ఇలా కొంచెం పైకి తేలిన తర్వాత అప్పుడు ఒక నిమిషం పాటు ఆగి గరిటెతో తిరగదిప్పుకోవాలి. అప్పాలు వేసిన వెంటనే కలపకుండా మనం ఒక నిమిషం ఆగితే చూశారు కదా, అప్పాలు అనేవి ఇలా పొంగి వాటంతట అవే పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనం గరిటెతో తిరగదిప్పుకుంటూ కలుపుకోవాలి. మనం ఒక్కోసారి అప్పాలు వేసిన తర్వాత బాండికి అప్పాలు అనేవి అంటుకుపోతూ ఉంటే చిన్నగా గరిటెతో ఒకసారి కలుపుకుంటే పైకి వచ్చేస్తాయి. చూశారు కదా, బూరెల్లాగా ఎలా పొంగుతూ వస్తున్నాయో. అప్పాలు అనేవి మనకి బాగా రావాలంటే పిండిని బాగా మర్దన చేసి చాలా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. అలానే మనం బూరెలు వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా కాగనిస్తే అప్పాలు మనకు బాగా వస్తాయి. ఈ రెండు కనుక మనం చూసుకుంటే అప్పాలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పాలు అనేవి ఇలా బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక గరిటెకి సరిపడా అప్పాలు తీసుకొని పైన ఇంకో గరిటె పెట్టుకుని ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకుంటే మనకి అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి. మిగతా అప్పాలని కూడా ఇలానే తీసేసుకోవాలి. అప్పాలు తీసిన తర్వాత గరిటెతో మనం మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేస్తే అప్పాలు అనేవి మనకి విరిగిపోకుండా జాగ్రత్తగా వస్తాయి. ఇలా అప్పాలన్నీ ప్రెస్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక వాయి రెడీ అయ్యేలోపు మనం నెక్స్ట్ వాయి కూడా అప్పాలని రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే ముందే అప్పాలన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి నెక్స్ట్ వాయి కూడా ఆయిల్కి సరిపడా అప్పాలని వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వాయి కూడా నూనెకి సరిపడా కాకుండా కొంచెం ఎక్కువ అప్పాలు వేసుకోండి. ఎందుకంటే మనం చిన్న చిన్న అప్పాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్కువ అప్పాలు వేసుకున్నాక ఇలా నిదానంగా కొంచెం పైకి పొంగిన తర్వాత గరిటెతో తిరగదిప్పుకోవాలి. మనం నెక్స్ట్ వాయి వేసేసుకునేసరికి ఆయిల్ అనేది బాగా కాగుతుంది కాబట్టి మనం కొంచెం ఎక్కువ అప్పాలనే వేసుకోవచ్చు. అదే ఫస్ట్ వాయి వేసుకునేటప్పుడు కొంచెం తక్కువ అప్పాలని వేసుకుని మనం అప్పాలని వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పూరీలాగా బాగా పొంగి మనకి అప్పాలు అనేవి చాలా బాగా వస్తాయి. గరిటెతో నిదానంగా రెండు వైపులా తిప్పుకుంటూ అప్పాలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా అప్పాలు అనేవి వేగితే సరిపోతుంది. ఇప్పుడు గరిటెకి సరిపడా అప్పాలని తీసుకుని పైన మరొక గరిటె పెట్టి గట్టిగా ప్రెస్ చేయకుండా నిదానంగా ప్రెస్ చేసి ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవటమే. ఇదే విధంగా అన్ని అప్పాలని వేయించుకోవాలి. చూసారు కదా, నాకు 108 బెల్లం అప్పాలు అనేవి రెడీ అయిపోయినాయి. ఈ అప్పాలని ఇదే విధంగా నైవేద్యంగా కూడా పెట్టచ్చు. లేదంటే ఆంజనేయ స్వామికి ఈ అప్పాలని మాలగా కూడా చేసి వేస్తారు. మీరు సూది దారం పెట్టి మాలగా గుచ్చి కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇలా కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. చూడండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉన్నాయండి ఈ అప్పాలు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇలా బెల్లంతో అప్పాలని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా కామెంట్స్లో ఎలా ఉందో తెలపండి.
నేనైతే ఇలా తయారు చేసిన అప్పాలను ఆంజనేయ స్వామికి సూది దారంతో మాలగా గుచ్చి తయారు చేశానండి. చూశారు కదండి, బెల్లంతో అప్పాల వీడియో మీకు నచ్చిందా అండి? అంతేకాదండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లు మీ శాంతి.